Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దొనకొండ మండలం చందవరం పంచాయతీలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఎస్ఎంసీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. చందవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు మూడు మంచు పోలయ్య, ఎంపీపీ స్కూల్కి సూర్య కోటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ఎగ్గోని ఎల్లారెడ్డి గుప్తా బలపరిచిన అభ్యర్థులు ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉందని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్నారు. కానీ చందవరం పంచాయతీలో బట్టపాడు, ఎస్సీపాలెం, దేశిరెడ్డిపల్లి ఎంపీ ఎలిమెంటరీ స్కూల్ ఆ మేనేజ్మెంట్ ఎన్నికలు టీడీపీ కైవసం చేసుకోవడం టీడీపీ కార్యకర్తలకు ఉత్తేజాన్ని నింపింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు తల్లిదండ్రులు పంచాయతీలో పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేయాలని పలువురు తల్లిదండ్రులు సూచించారు. ఎగ్గోని ఎల్లారెడ్డి మాట్లాడుతూ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఎన్నిక చేయడం విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
కూడా జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి మనకు వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి మన స్కూల్లో వచ్చేసి మెయిన్ సమస్య వచ్చేసి నాడు నేడు బిల్డింగ్ అనేది కంప్లీట్ అయిపోతే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే పిల్లలకి ఇప్పుడు రెండు వందల యాభై మంది పిల్లలు కాబట్టి ఎక్కువ ఇరుకు వర్షం పడినప్పుడు అయితే మరీ ఇబ్బందిగా ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని తొందరగా కంప్లీట్ చేసేసి మాకు అక్కడ షిఫ్ట్ చేయగలిగితే పిల్లలకి కూడా హాయిగా మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. దానికి అందరూ కూడా సహాయ సహకారం కూడా అందించండి కమిటీ వారికి కూడా. అదేవిధంగా మాకు ఎప్పుడు కూడా సహాయం చేస్తున్న ఎల్లారెడ్డి గారికి, అట్లానే మన కరెంట్ పోల్స్ అనేవి చెప్పడంతో ఒక వారం రోజుల్లోనే తీసేపించడం జరిగింది. అదేవిధంగా మిగతా కార్యక్రమాలు కూడా ఎల్లారెడ్డి గారు మాకు ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ప్రతి క్లాస్ కూడా సార్ ఉన్నారా సార్? ప్రతి క్లాస్.
ప్రమాణ స్వీకారం.
చేయి పెట్టండి.
పిఎస్ఆర్ ఏమో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆడికి ఏ విషయమే ఇప్పుడు రేపు రావడానికి అవకాశం ఉంది మనకి. ఇది సార్ సంబంధించి లేదు, కొత్తగా మొన్నే క్రియేట్ అయిన పోస్టు నెక్స్ట్ ట్రాన్స్ఫర్లో రావడానికి అవకాశం ఉంది.
సార్ పీటీ లేదా సార్? స్కూల్లో పీటీ లేదా?
ఈ కమిటీకి మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా మీ వైపు నుంచి కూడా మా మాకు తగిన సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు చందవరం హై స్కూల్ చైర్మన్గా మన మూడమంచు చిన్నపోలని ఎన్నుకున్న సభ్యులందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి హాజరైనటువంటి నాయకులందరికీ, ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం పోలయ్యకు అందరం ఇచ్చినందుకు, పోలయ్య ఈ కార్యక్రమాన్ని, ఈ పదవిని మంచి ఆలోచనతో మంచి కార్యక్రమం, ఆ బిల్డింగ్ పూర్తయ్యేలాగా తన సహకారం అందించి అన్ని విధాలా పిల్లలకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.